Hello friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో ఉన్న హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా ప్రసూతి మరణాల నిష్పత్తి. ప్రసూతి మరణాలు అంటాం కదా, మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అంటాం. Maternal mortality ratio or maternal mortality rate అంటారు. మెటర్నల్ మోర్టాలిటీ అంటాం, మెటర్నల్ మోర్టాలిటీ రేషియో ఎంఎంఆర్ అంటారు. ప్రసూతి మరణాల నిష్పత్తి, దీనిలో మన పురోగతి కనిపించింది, దాని గురించి మాట్లాడదాం. క్లౌడ్ సీడింగ్, దీన్ని క్లౌడ్ సీడింగ్ కాన్సెప్ట్, నింబోలా నింబో క్లౌడింగ్ కాన్సెప్ట్ ఒకటి ఉంది కదా, యా సో దాని గురించి ఢిల్లీలో ఈ క్లౌడ్ సీడింగ్ కాన్సెప్ట్ గురించి ఢిల్లీకి సంబంధించిన అంశాల్లో మాట్లాడదాం, అంశాల గురించి మాట్లాడదాం. ఆకాశ క్షిపణి, ఆకాశ క్షిపణి ఇప్పుడు యుద్ధంలో చాలా ప్రధాన పాత్ర పోషిస్తోంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ తర్వాత తర్వాత నెక్స్ట్ ఈ ఆకాశ క్షిపణి ఇంపార్టెన్స్ ఏంటి వార్తల్లో ఉంది కాబట్టి చూద్దాం దాని గురించి. తర్వాత రంగచర్ర, రంగచర్ర అనే ఒక విలేజ్ చాలా స్పెషల్గా న్యూస్లో ఉంది, దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన డ్రోన్, ఈ డ్రోన్ గురించి కూడా మాట్లాడదాం. వీటితో కొన్ని వీటితో పాటు కొన్ని అడిషనల్ థింగ్స్ కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా మనం ఫస్ట్ వన్ చూస్తే ఆకాశ క్షిపణి. ఈ ఆకాశ ఆకాశ పృథ్వీ, త్రిశూల్, సో ఇవన్నీ ఏంటి అని అంటే చాలా స్పెషల్. అస్త్ర ఒకటి, అస్త్ర, ఆకాశ, త్రిశూల్, పృథ్వీ, అగ్ని, ఇవన్నీ బ్యాలిస్టిక్స్ అనమాట, బ్యాలిస్టిక్ మిజైల్స్ అనమాట. సో వీటిల్లో ఈ ఆకాశ్ అనేది అనే స్పెషాలిటీ ఏంటి అంటే ఇప్పుడు వార్తల్లో వీళ్ళ పోర్ట్లు, మన కరాచీ పోర్ట్ని బాగా ఎఫెక్ట్ చేసిన దానిలో ఆ పార్ట్లో మనకి ఈ ఆకాష్ కనిపిస్తోంది. సో విక్రాంత్ నుంచి డ్రాప్ చేయడం అంటే విక్రాంత్ ఉంది కదా, విక్రాంత్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అనమాట, దాన్ని రంగంలోకి సిద్ధం చేశారు మన వాళ్ళు. సో దాన్ని దాని మీద నుంచి మన ఈ ఆకాష్ ఆకాష్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే గగనతలంలో ఉపయోగించవచ్చు, భూమిపైన కూడా అంటే ఆర్మీ ఉపయోగించవచ్చు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఉపయోగించవచ్చు, రెండు ఇద్దరికి ఉపయోగించడానికి వీలుగా ఉండేదన్నమాట. అయితే దీన్ని ఎలా ఉపయోగిస్తారు అని అంటే ఆకాష్ అన్నాం కదా, ఆకాష్ ఆకాష్ అంటే సర్ఫేస్ టు ఎయిర్ అనమాట. సర్ఫేస్ అంటే ఉపరితలం కదా, ఉపరితలం నుండి ఉపరితలం నుండి గగనతలానికి వాడతారు. ఉపరితలం నుండి గగనతలానికి. ఉపరితలం అంటే సర్ఫేస్, సర్ఫేస్ నుంచి ఎయిర్కి అనమాట, ఎయిర్లోకి వాడతారు. అంటే అందుకనే దీన్ని సై సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్ అంటారు. సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్ అని పిలుస్తారు. ఓకేనా? సర్ఫేస్ టు ఎయిర్ క్షిపణి అంటాం. ఓకేనా? సో అంటే ఉపరితలం నుంచి ఏదో ఒక బేస్ నుంచి దీన్ని విసిరేస్తారనమాట, వేస్తారనమాట. సో త్రో చేస్తారనమాట. అందుకనే దీన్ని సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్ అని పిలుస్తాం. అది ఆకాష్. గుర్తుంచుకోవడానికి గుర్తుంచుకోండి, ఇలా ఎస్ అంటే సర్ఫేస్, ఏ అంటే ఎయిర్ కదా, సర్ఫేస్ టు ఎయిర్ అని. ఓకేనా? Surface to air missile. అదే అగ్ని మిజైల్ చూసామనుకోండి, అది సర్ఫేస్ టు సర్ఫేసే, ఒక సర్ఫేస్ నుంచి ఇంకో సర్ఫేస్ మీదకి వేసేవే. ఇవి అలా కాదు, ఉపరితలం నుంచి ఆకాశంలోకి వేసేవన్నమాట. ఉపరితలం నుంచి ఆకాశంలోకి త్రో చేసేవన్నమాట. అలాగే మనకి ఈ కరాచీ పోర్ట్ మీద వీళ్ళు అటాక్ చేసిన దాంట్లో ఉపయోగించారు. ఓకే, ఈ బేస్ ఏది మరి, ఏ బేస్ ఉపయోగించవచ్చు అంటే దీన్ని బంకర్లు ఉపయోగించవచ్చు, బంకర్ల నుంచి త్రో చేస్తారు, లేదా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు ఉపయోగిస్తారు. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అనమాట. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు అంటే మనకి ఇప్పుడు ఉన్న వాటిలో బాగా వినిపిస్తుంది I N S Vikrant, I N S Vikrant, I N S Vikramaditya, ఇవన్నీ మనకి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు అనమాట. మన ఇండియాలో రెండే ఉన్నాయి. ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఓల్డ్ వన్, రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేసింది ఐఎన్ఎస్ విక్రాంత్ అనమాట. ఐఎన్ఎస్ విక్రమాదిత్య వచ్చినప్పటికి రష్యా సౌజన్యంతో చేశాం. ఐఎన్ఎస్ విక్రాంత్ వచ్చేటప్పటికి మన స్వదేశీ పరిజ్ఞానంతో చేశామన్నమాట, తయారు చేసామన్నమాట. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకొన్ని చూద్దాం ఆకాశ క్షిపణి గురించి ఉన్న కొన్ని అంశాలు. సో ఇక్కడ పాకిస్తాన్ పాకిస్తాన్పై ఉరుమై, భారత ఆర్మీకి తురుమై స్పెషల్గా ఉన్న ఆకాష్ అనమాట. ఉపరితలం నుంచి గగనతలానికి వేయగల ఉపయోగించే అస్త్రం ఇది, క్షిపణి ఇది. ఆర్మీ, వాయుసేన రెండు ఉపయోగిస్తారు. బహుళ లక్ష్యాలను ఛేదిస్తుంది. అంటే at a time different different ప్లేసెస్లో, ఒకే ప్లేస్లో త్రో చేయడం కాదు, డిఫరెంట్ ప్లేసెస్లో బహుళ బహుళ లక్ష్యాలను ఛేదిస్తుంది అనమాట. ఒకటి ఇటు, ఒకటి ఇటు, ఒకటి ఇటు, ఒకటి ఇటు, అంటే ఇటు ఎలర్ట్ అయ్యేలోపు ఇంకోటి పడిపోతుంది అనమాట, అలాంటిది. సో ఆత్మనిర్భర్ భారత్ కింద మనకి ఆత్మనిర్భర్ భారత్ స్కీమ్ ఉంది కదా, దాని కింద మనం స్వయం మనం స్వయంగా తయారు చేయాలనే ఉద్దేశంతో చేసిందనమాట ఇది. సో ఇక్కడ ఫీచర్లు వచ్చేటప్పటికి దీని పరిధి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధి ఉంటుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధి. దీనిలో ఎంకే వన్, ఎంకే టూ అనే రెండు వేరియేషన్స్ ఉన్నాయి. M K one, M K two. Normal Akash అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు. అదే ఆకాష్ ఎంకే వన్ కనుక అయితే డెబ్బై కిలోమీటర్లు. ఆకాష్ ఎంకే టూ కనుక అయితే డెబ్బై కిలోమీటర్ల పైన అనమాట, సెవెంటీ కిలోమీటర్స్ పైన. That is one. దీని వేగం వచ్చేటప్పటికి రెండు రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఐదు మ్యాక్ మ్యాక్స్లో చెప్తారు. Two point five to three point five max అనమాట. ఇది ఆకాష్ వేగం. ఎంత వార్ హెడ్ క్యారీ చేయగలదంటే సూపర్ సానిక్ మోడల్ కదా, వాయు ఎంత బరువు అంటే లైక్ మన వార్ హెడ్ ఉంటారు కదా, అంటే యుద్ధ సామాగ్రిని ఎంత తీసుకెళ్ళగలదంటే దానిలో దాదాపుగా అరవై కేజీల వార్ హెడ్ని తీసుకెళ్ళగలదు అనమాట. అది దీని ప్రత్యేకత. ఓకే, అది మనకి ఆకాష్ గురించి మరి స్పెషల్గా దీనికి దీని గురించి మనకి ఆర్టికల్స్ కూడా రావడం జరిగింది. ఆకాశ క్షిపణి పాకిస్తాన్పై ఉరుమై, భారత ఆర్మీకి తురుమై అని స్పెషల్ హెడ్లైన్లో ఇవ్వడం కూడా జరిగిందనమాట స్పెషల్గా మనకి. సో ఆకాష్ ఇంపార్టెంట్, అడుగుతాడు, న్యూస్లో ఉంది కాబట్టి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం. M M R, maternal mortality rate or ratio అంటాం, ప్రసూతి మరణాల నిష్పత్తి. ఈ ప్రసూతి మరణాల నిష్పత్తి అనేది యా మెటర్నల్ మోర్టాలిటీ రేషియో కదా, మెటర్నల్ మోర్టాలిటీ రేషియో. ఈ మెటర్నల్ మోర్టాలిటీ, మోర్టాలిటీ అంటే ఏంటి అంటే ఇంగ్లీష్లో డెత్ అనమాట. మోర్టాలిటీస్ అంటే డెత్స్, చనిపోవడం. మెటర్నల్ అంటే మెటర్నల్ అంటాం, మెటర్నల్ అంటే తల్లి వైపు, తల్లి సంబంధించిన వాటిని మెటర్నల్ అంటారు. పెటర్నల్ అంటే ఫాదర్, ఫాదర్ వైపు సంబంధించిన వాళ్ళని పెటర్నల్ అంటాం. పెటర్నల్ ఆంట్ అంటే అమ్మకు, తండ్రికి, ఫాదర్కి చెల్లో అక్క కనుక అయితే వాళ్ళని పెటర్నల్ ఆంట్ అంటారు. మనం తెలుగులో ఏమంటాం, పెటర్నల్ అంటే మేనత్త అంటాం కదా, తండ్రి యొక్క అక్కో చెల్లో ఉంటారు కదా, వాళ్ళని పెటర్నల్ ఆంట్ అంటారు. అదే మెటర్నల్ అన్నాం అనుకోండి, పిన్ని అంటాం కదా. పెటర్నల్ ఆంట్ అంటే మదర్కి యొక్క చెల్లో అక్కో ఎవరైనా ఉంటే వాళ్ళని పిన్ని, పెద్దమ్మ ఏదో అంటారు కదా, యా అలాగనమాట, అలాంటి కాంటెక్స్ట్ అనమాట. సో మీరు మీ రీజనింగ్లో వినుంటారు బ్లడ్ రిలేషన్స్లో, అలా కాంటెక్స్ట్ అనమాట. సో ఇక్కడ మెటర్నల్ అంటే తల్లి వైపు అని, మెటర్నల్ అంటే తల్లి, తల్లి వైపు అనేసి అనమాట. ఇక్కడ ప్రసూతి సమయంలో while giving birth to baby if mother dies that is called maternal mortality. పిల్లలకి జన్మనిచ్చేటప్పుడు తల్లి కనుక రకరకాల కారణాల వల్ల చనిపోతే కనుక వాటిని ఏమంటారు అంటే ప్రసూతి మరణాలు అంటారు, మెటర్నల్ మోర్టాలిటీస్ అంటాం. ఎందుకు చనిపోతారు అనేది ఒక కాంటెక్స్ట్, ఒక క్వశ్చన్ మార్క్. జనరల్గా న్యూట్రిషస్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మదర్ చనిపోయే అవకాశం ఉంటుంది. న్యూట్రిషస్ ఫుడ్ అంటే పౌష్టికాహారం ఉంటుంది కదా, ఆహారంలో కనుక పౌష్టికత కనుక లోపిస్తే అప్పుడు ఏమవుతుందంటే, అంటే మాల్ న్యూట్రిషన్ కనుక అయితే, లేదా ఫుడ్లో న్యూట్రిషన్ న్యూట్రిషస్ ఫుడ్ తీసుకోలేకపోతే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి బర్త్ ఇచ్చేటప్పుడు మదర్ చనిపోతూ ఉంటారు కొంతసార్లు, కొన్నిసార్లు మదర్ సర్వైవ్ అయి పిల్లలు చనిపోతూ ఉంటారు. ఈ రెండింటికి కారణం ఒకటే, ఏంటి అంటే పౌష్టికాహారం తీసుకోకపోవడం. పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు అడోలసెంట్ ఏజ్ అంటాం అనమాట, యుక్త వయసు అంటారు. ఆ ఏజ్లో కనుక ప్రాపర్ పౌష్టికాహారం న్యూట్రిషస్ ఫుడ్ తీసుకోకపోతే while giving birth to baby mother may die, otherwise sometimes mother may survive and children may die. తల్లి ఒక్కోసారి చనిపోతూ ఉంటారు, లేదా తల్లి సర్వైవ్ అయ్యి పిల్లలు చనిపోతూ ఉంటారు. ఇంకొక కండిషన్ ఏంటి, ఇద్దరు సర్వైవ్ అవుతారు. ఇదే కదా, ఈ మూడు కాంటెక్స్ట్లే ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు ఏంటి అంటే మరణాలు మన ఇండియాకి వచ్చేటప్పటికి ఈ ప్రసూతి మరణాల సంఖ్య ఎక్కువే. ఈ ప్రసూతి మరణాలు ఇవి ఇంకా జరుగుతున్నాయి, ఇంకా ఉన్నాయా అనే డౌట్ కూడా వస్తుంటుంది మనకి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో దాన్ని సంవత్సరానికి చాలామంది చనిపోతూ ఉంటారు. ఈ రేటు ఏమైంది అని అంటే భారతదేశానికి రెండు వేల పదిహేడు పంతొమ్మిది పదిహేడు పంతొమ్మిది మధ్యకాలంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి వీళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ లెక్కల ప్రకారం మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఇచ్చిన లెక్కల ప్రకారం ఏంటి అని అంటే ఈ నెంబర్ తగ్గింది అనమాట. మంచిగా తరుణమే కదా, ప్రసూతి మరణాలు తగ్గాయి అంటే మంచిదే. అంటే దీన్ని ఎలా చెప్తారు అంటే లక్ష మంది ఈ ప్రసూతికి వెళ్తే, అంటే కనడానికి పిల్లలు కనడానికి వెళ్ళిన తల్లులు ఉంటే లక్ష మంది ఉంటే లక్ష మందిలో ఎంతమంది మదర్ చనిపోయారు అన్న దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు. Per every one lakh live births అని మాట్లాడతారన్నమాట. లక్షతో కంపేర్ చేస్తారనమాట. లక్షకి ఎంతమంది చనిపోతున్నారు అని చెప్తారు. అది పాయింట్ ఇంపార్టెంట్. చాలాసార్లు అది కూడా క్వశ్చన్ అడిగాడు, దేంతో కంపేర్ చేస్తారు, ఎంతమందితో కంపేర్ చేస్తారంటే ప్రతి లక్ష మంది బర్త్స్ తోటి లక్ష మందిలో ఎంతమంది చనిపోయారు అని. ఆ నెంబర్ మనకి రెండు వేల పదిహేడు పంతొమ్మిది ఈ మధ్యకాలంలో భారతదేశం యావరేజ్ ఎంత ఉండేది అంటే నూట మూడు ఉండేది. అంటే లక్ష బర్తుల్లో నూట మూడు మంది చనిపోతుండేవాళ్ళు. ఆ నెంబర్ ఏమైంది అంటే పంతొమ్మిది ఇరవై ఒకటికి వచ్చినప్పటికి తొంభై మూడు అయింది. ఇది జాతీయ సరాసరి అనమాట, జాతీయ నేషనల్ యావరేజ్ అనమాట. అది ninety three ninety three members for per one lakh అనమాట. లక్ష బర్తుల్లో లక్ష మంది ఈ ఈ పర్టికులర్ మెటర్నల్ మెటర్నల్ కేసెస్ ఉంటే వాటిల్లో హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళలో దాన్ని నూట మూడు మంది చనిపో తొంభై మూడు మంది చనిపోతున్నారు అనమాట. ఇది డేంజర్, అంటే ఇప్పటికి కూడా డేంజరే అది. కానీ ఏంటంటే మన టార్గెట్ ఒకటి ఉంది, రెండు వేల ముప్పై నాటికి మన సుస్థిరాభివృద్ధి లక్ష్యాల ప్రకారం, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ప్రకారం మనం ఎంతకు రీచ్ అవ్వాలి అంటే లక్ష లైవ్ బర్త్స్కి డెబ్బై మందికి రీచ్ అవ్వాలి. మనం ఎంతకు రీచ్ అవ్వాలి? డెబ్బై మందికి. ఎప్పటికీ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సుస్థిరాభివృద్ధి లక్ష్యం అంటే రెండు వేల ముప్పై నాటికి. మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఈ డేటా ఎప్పటిది? రెండు వేల ఇరవై ఒకటి దాకా. రెండు వేల ఇరవై ఒకటి దాకా డేటా అంటే ఈ మూడు నాలుగేళ్లలో ఇది కొంచెం తగ్గి ఉండాలి. ఇంకా ఎనభై ఎనభై ఐదు అలా వచ్చింది అని అంటే మనం డెబ్బై వెళ్ళడానికి ఇంకొక రాబోయే ఐదు సంవత్సరాల్లో పాసిబిలిటీ ఉంటుంది ఇది రీచ్ అవ్వడానికి. సో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఉంది కాబట్టి దాన్ని టార్గెట్ చేసుకొని గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అంటే ఈ ఇవి లేకుండా ఉండాలి. అంటే ఇవి లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? విమెన్కి పౌష్టికాహారాన్ని అందించాలి. అది అడోలసెంట్ గర్ల్స్కి ఇవ్వాలి. పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళకి పౌష్టికాహారం అందించడానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అంటే మనకి mid day meal school program ఉంది, దానిలో పౌష్టికతను పెంచుతున్నారు. అంటే చిక్కీలు ఇవ్వడాలు, ఎగ్లు ఇవ్వడాలు ఇలాంటివి చేస్తున్నారు ఒకటి. తర్వాత గర్ల్స్కే పరిమితమైన కొన్ని స్కూల్స్, కాలేజెస్ ఉంటాయి. అలాంటి వాటిల్లో అంగన్వాడీల్లో ఇలాంటి వాటిలో ఏంటంటే విమెన్కి ఇచ్చే ఫుడ్ని, ఫుడ్ న్యూట్రిషస్ స్టాండర్డ్స్ని పెంచుతున్నారు. ఇవి పెరగడం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఈ నెంబర్ తగ్గుతుంది కదా అనేది పాయింట్ అనమాట. ఓకే, అది మీరు ఆలోచించాల్సిన పాయింట్. తర్వాత ఇక్కడ ఇక్కడికి వచ్చేద్దాం. మరి మరి రాష్ట్రాల పరిస్థితి ఏంటి అని అంటే రాష్ట్రాల పరిస్థితి కొన్ని రాష్ట్రాలు బాగున్నాయి, కొన్ని రాష్ట్రాలు బాగుండవు, అంతే కదా, ఆబ్వియస్గా కదా. బట్ వీటిలో పాజిటివ్గా ఉన్న రాష్ట్రాల్లో కేరళ ఫస్ట్ ఉంది. లక్ష మంది లక్ష భర్తలకి ఇరవై మంది చనిపోతున్నారు అక్కడ. అదే ఇండియాలో టాప్ అనమాట. ఇండియా యావరేజ్ తొంభై మూడు అయితే, ఇండియాలో యావరేజ్ తొంభై మూడు అయితే కేరళలో ఇరవై అనమాట. So it's far better. అంటే అన్ని అన్ని రాష్ట్రాల కంటే తక్కువగా ఈ ప్రసూతి మరణాలు ఉన్న రాష్ట్రం ఏది అంటే కేరళ. క్వశ్చన్ అలా ఫ్రేమ్ చేస్తే. నెక్స్ట్ ఏది అంటే తెలంగాణ ఉంది. తెలంగాణ నలభై ఐదు, తెలంగాణ లక్ష భర్తలకి నలభై ఐదు. నెక్స్ట్ తమిళనాడు నలభై తొమ్మిది, తమిళనాడు నలభై తొమ్మిది. మరి తీవ్ర స్థాయిలో ఉన్న రాష్ట్రాలు, ఇది ఎన్ని వందల సార్లు అడుగుంటాడో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు. మధ్యప్రదేశ్ ఇది హబ్ అనమాట, ప్రసూతి మరణాలకి హబ్ అది. అంటే తీవ్ర స్థాయిలో ఉన్న రాష్ట్రం అదే. దాదాపుగా నూట డెబ్భై ఐదు నూట డెబ్భై ఐదు లక్షకు నూట డెబ్భై ఐదు బర్తులు, అంటే తొంభై మూడు కదా జాతీయ సరాసరి, దీనికి ఆల్మోస్ట్ దగ్గరగా డబల్ ఉంది ఇక్కడ. దీనికి డబల్ ఆల్మోస్ట్ డబల్కి దగ్గరగా ఉందన్నమాట. సో డేంజరస్ జోన్లో ఉంది అది. తర్వాత రెండవ స్థానంలో అస్సాం ఉంది, ఇది కూడా నెగిటివ్ పార్టే. అస్సాం కూడా తక్కువేం కాదు, నూట అరవై ఏడు. ఈ ప్రాంతాల్లో ఏంటి అని అంటే పౌష్టికాహార లోపమే ఎక్కడ చూసినా, కొండ ప్రాంతాలు అవ్వడం, తర్వాత వాళ్ళకి జీవనోప జీవనోపాధి లేకపోవడం, అక్షరాస్యత లేకపోవడం కూడా ఒక కారణం అనమాట. అసలు ఈ ప్రాబ్లమ్స్ వస్తుంది, ఇలాంటి ఇష్యూస్ వస్తుంది, ఇలా చనిపోతున్నారు, మెటర్నల్ మోర్టాలిటీస్ వస్తున్నాయి దేనికి అని అంటే పౌష్టికాహార లోపం వల్ల అని తెలియని వాళ్ళు బోల్డంతమంది ఉంటారు. That's a point. తర్వాత ఉత్తరప్రదేశ్ కూడా తక్కువేం కాదు, ఉత్తరప్రదేశ్ కూడా నూట యాభై పైన ఉంది, నూట యాభై ఒకటి దాకా ఉంది ఉత్తరప్రదేశ్. తర్వాత మనం మన ఆంధ్రప్రదేశ్ కూడా చూడాలి కదా, ఆంధ్రప్రదేశ్ కూడా డెబ్బై ఐదు దాకా ఉంది ఆంధ్రప్రదేశ్. ఏపీ కూడా సెవెంటీ ఫైవ్ దాకా ఉంది, అంతకుముందు నైంటీ నుంచి సెవెంటీ ఫైవ్కి వచ్చింది ఆంధ్రప్రదేశ్, కొంచెం బెటర్, సెవెంటీ ప్లస్లో ఉందన్నమాట. ఓకేనా, that is a point. So ఇక్కడ లీస్ట్ గుర్తుంచుకోండి, least highest, least Kerala, Telangana, Tamil Nadu, highest వచ్చేటప్పటికి Madhya Pradesh, Assam and Uttar Pradesh. That is one. ఇది మనకి మన ప్రసూతి మరణాలు. ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది, క్వశ్చన్ వచ్చే ఏరియా ఇది, ఫోకస్ చేయాలి. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్ యా, ఇక్కడ చూడండి, ఇది కొత్తగా వినున్న కాన్సెప్ట్, క్లౌడ్ సీడింగ్ అంటారు. క్లౌడ్ సీడింగ్ అంటే ఏంటి అని అంటే కృత్రిమ వర్షాలను కురిపించడం అనమాట. కృత్రిమ వర్షాలు జనరల్గా పర్యావరణంలో పొల్యూషన్ ఎక్కువైపోయింది అనుకోండి, బాగా పర్యావరణాన్ని ఇబ్బంది పెట్టే అంశాల్లో మనకి బాగా ఎప్పుడు మనం ఫ్రీక్వెంట్గా వినేది కాలుష్యం. ఈ కాలుష్య నివారణకి ఒక మార్గం ఏంటి అని అంటే ఇదిగోండి, ఈ క్లౌడ్స్, ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం. వాటిని ఏమంటామంటే క్లౌడ్ సీడింగ్ అంటారు, ఇంగ్లీష్లో క్లౌడ్ సీడింగ్ ప్రాసెస్ అంటాం. సో ఈ క్లౌడ్ సీడింగ్కి ఏం చేస్తారు అని అంటే మనకి రీసెంట్గా న్యూఢిల్లీలో మనం ఎప్పటి నుంచో వింటున్నాం కదా, ఢిల్లీలో యా ఈ ఈ కాలుష్యం, పర్యావరణ కాలుష్యం ఎక్కువ అని చెప్పుకుంటున్నాం, దాన్ని తారాస్థాయిలో వెళ్ళిపోయింది, కొన్ని రోజులు స్కూల్కి సెలవు ఇచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే కొత్త వినూత్నంగా ఐఐటి కాన్పూర్ కొత్త కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఈ క్లౌడ్ సీడింగ్ పద్ధతిని ఢిల్లీలో ప్రవేశపెడదామని. వర్షాలు పడడం వల్ల భూతాపం తగ్గుతుంది, కొంత మార్పు వస్తుంది ఈ కాలుష్యంలో అనేది పాయింట్ అనమాట. సో ఎవరు ఐఐటి, ఎవరు ఐఐటి కాన్పూర్. ఐఐటి కాన్పూర్ ఇచ్చిన పాయింట్ ప్రకారం వీళ్ళు ఏంటి అంటే జనరల్గా ఈ ప్రాసెస్, ఈ క్లౌడ్ సీడింగ్ ప్రాసెస్ మనకి భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై నుంచి వాడుతున్నాం, పంతొమ్మిది వందల నలభై నుంచి ఉంది ఈ ప్రక్రియ, ఇది క్లౌడ్ సీడింగ్ ప్రాసెస్. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే ఢిల్లీలో వినూత్నంగా ఇంట్రడ్యూస్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ సిల్వర్ అయోడైడ్ని యూస్ చేస్తారు. ఈ ఒక ఫ్లైట్ ద్వారా ఈ సిల్వర్ అయోడైడ్ని మనకి మేఘాల్లో యాడ్ చేసుకుంటూ వస్తారన్నమాట. అంటే దాన్ని చిమ్మినట్టుగా స్ప్రింకిల్ చేసినట్టుగా వదులుతారు. అవేమవుతాయంటే కెమికల్ రియాక్షన్ తోటి ప్రెసిపిటేషన్ తయారై అవేమవుతుందంటే యా మనకి మబ్బులు తయారై ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ తయారై దాని నుంచి వర్షం పడుతుంది అనమాట. ఇది ప్రాసెస్. బట్ మనకి ఇక్కడ రెండు క్వశ్చన్స్, మనకి క్వశ్చన్ అడుగుతాడు, మనం ఏవి ఎంత ఇన్ఫర్మేషన్ చెప్పుకున్నా మనకి కావాల్సింది క్వశ్చన్ కదా. సో మనం ఏం ఆలోచించాలి, ఇక్కడ వాడే యా ఇక్కడ వాడే కెమికల్ ఏంటి, ఇక్కడ వాడేది ఏంటి అని అంటే సిల్వర్ అయోడైడ్. సిల్వర్ అయోడైడ్ వాడతారు. వాతావరణంలోకి సిల్వర్ అయోడైడ్ లేదా ఇతర పదార్థాలను ఇంజెక్ట్ చేయడం ద్వారా ఈ రసాయనాలు నీటి బిందువులను సృష్టించి సంగ్రహణ పద్ధతి ద్వారా ప్రెసిపిటేషన్ ద్వారా మనకేమవుతుందంటే ఘనీభవనం తగినంత పెద్ద నీటి బిందువులను సృష్టించి వర్షంలా వర్షం రూపంలో పడుతుందన్నమాట. అది ప్రక్రియ. దాన్ని ఏమంటాం, క్లౌడ్ సీడింగ్ అంటాం. సో ఇక్కడ ఈ సిల్వర్ అయోడైడ్ ఎలా ఉంటుందంటే పసుపు రంగులో ఉంటుందన్నమాట. పసుపు రంగులో ఉండే ఇనార్గానిక్ కాంపోనెంట్ ఇది, పసుపు కలర్లో ఉండే ఇనార్గానిక్ కాంపోనెంట్. దీన్ని ఎక్కడెక్కడ యూస్ చేస్తారు అంటే మనం ఇక్కడ ఎలాగో కృత్రిమ వర్షాల్లో ఉపయోగించవచ్చు. ఇది మళ్ళీ మనకి సైన్స్ బిట్గా సైన్స్లో క్వశ్చన్ కూడా అడుగుతాడు. ఏది సిల్వర్ అయోడైడ్ ఏ కలర్లో ఉంటుందని అడుగుతాడు. సింపుల్ క్వశ్చన్ అడగచ్చు కదా, పసుపు కలర్లో ఉంటుంది అది. అగ్రీడ్. తర్వాత ఇంకా ఏమి అడగచ్చు, ఎక్కడెక్కడ ఉపయోగిస్తాడు, వీటి అనువర్తనాలు ఉంటాయి కదా, అప్లికేషన్స్ కనుక వస్తే ఫోటోగ్రఫీలో వాడతారు, తర్వాత మెడిసిన్స్లో వాడతారు. ఫోటోగ్రఫీలో మనము మన నెగిటివ్ నుంచి నెగిటివ్ నుంచి నెగిటివ్ పార్ట్ నుంచి దాన్ని ఒరిజినల్ ఫోటో తీయడానికి ఆ ప్రక్రియలో ఈ సిల్వర్ అయోడైడ్ వాడతారు. ఇప్పుడు ఉంది, ఇప్పుడు లేదనుకోండి, ఇప్పుడు అన్నీ ఫోన్తో తీసుకునే ఫోటోలే కదా. సో ఒకప్పుడు ఈ ప్రాసెస్ యూస్ చేసేవాళ్ళు అనమాట ఫోటోగ్రఫీలో. తర్వాత మెడిసిన్స్లో కూడా వాడతారు. మెడిసిన్స్లో చాలా లైట్ పార్టికల్స్ని వాడతారు ఇవి, ఓకేనా. అంటే డీహైడ్రేట్ అయినప్పుడు అలాంటి మందుల్లో దీన్ని సిల్వర్ అయోడైడ్ని వాడే స్కోప్ ఉంటుందన్నమాట. సో ఎనీవేస్ నీటి లభ్యతను పెంచుతుంది. నీటి లభ్యతను పెంచడం ద్వారా ఏమవుతుందంటే ఆబ్వియస్గా అది మనకి మన మన పర్యావరణంలో మార్పును తీసుకురావడానికి, తర్వాత జీవన మనుగ జీవ మనుషుల మనుగడకు కూడా ఉపయోగపడే ఒక స్పెషల్ వన్గా దీన్ని చెప్తారనమాట. అంటే పర్యావరణానికి మానవ ఆరోగ్యానికి కూడా మేలు చేసేదిగా దీన్ని పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ మనకి త్రీ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, ఈ క్లౌడ్ సీడింగ్ని ఇంటర్ ఢిల్లీలో ఇంట్రడ్యూస్ చేసిన ఐఐటి ఏది, ఐఐటి కాన్పూర్. తర్వాత ఈ సిల్వర్ అయోడైడ్ అనుకున్నాం కదా, సిల్వర్ అయోడైడ్ ఏ కలర్లో ఉంటుంది అనుకున్నాం, పసుపు. ఇంకెక్కడెక్కడ వాడతారు అంటే ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీలో వాడతారు, ఫోటోగ్రఫీతో పాటు మెడిసిన్లో కూడా వాడతారు. ఈ రెండు పాయింట్లు, ఈ మూడు పాయింట్స్ గుర్తుంచుకోవాలి. త్రీ పాయింట్స్ మనకి ఇంపార్టెంట్ వన్స్. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. ఢిల్లీలో ఇది సింగిల్ ట్రయల్ కాదు, ఫైవ్ ట్రయల్స్ వేస్తున్నారనమాట, ఐదు ట్రయల్స్. దాంతో ఏంటంటే కంప్లీట్గా వాతావరణంలో చాలా కంప్లీట్ మార్పు వచ్చి ఈ పొల్యూషన్ కొంచెం తగ్గచ్చు అనేది వాళ్ళ ఆలోచన అనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, రంగచెర్ర. ఈ రంగచెర్ర అనేది ఒక విలేజ్ అనమాట. ఈ విలేజ్ న్యూస్లో ఉంది. దేనికి అనంటే ఇండియాలో మనకి ఆర్గానిక్ విలేజ్లు, ఆర్గానిక్ గ్రామాలు వచ్చాయి, ఇప్పటికి రెండు మూడు వచ్చేసేసాయి. వస్తే ఇక్కడ ఏంటి అని అంటే త్రిపురలో, అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో మొట్టమొదటి విలేజ్ అనమాట ఇది. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో దట్టు త్రిపురలో అనమాట. త్రిపురలోని రంగచెర్ర, దీని స్పెషాలిటీ ఏంటి అని అంటే, దీని ప్రాముఖ్యత ఏంటి అని అంటే, మొత్తం గ్రీన్ గ్రీన్ యూసేజ్, గ్రీన్ మోడల్కి వెళ్తున్న విలేజ్. అంటే వీధి దీపాలు కానివ్వండి, వీళ్ళు వాడే విద్యుత్ కానివ్వండి, తర్వాత నెక్స్ట్ ఇంకే అవసరాలకైతే వీళ్ళకి కావాల్సిన అవసరాలకి ఎక్కడెక్కడ ఛాన్స్ ఉన్నా కూడా గ్రీన్ కండిషన్స్కి వెళ్ళిపోతున్నారు, అంటే గ్రీన్ యూసేజ్కి వెళ్తున్నారు, పర్యావరణాన్ని పరిరక్షించే పద్ధతులను ఫాలో అవుతున్నారు అనమాట. సో అందుకని ఈ త్రిపురలోని ఈ రంగచర్ర గ్రామం త్రిపుర త్రిపుర రాష్ట్రానికే మొదటి గ్రీన్ విలేజ్ అనమాట. సోలార్ ప్లాంట్లు ఇంట్రడ్యూస్ చేయడం, సోలార్ ప్లాంట్లే కాదు సోలార్ గ్రిడ్స్ కూడా, మొత్తం స్టేట్లో కూడా సోలార్ గ్రిడ్స్ సోలార్ గ్రిడ్స్ని యూస్ చేస్తున్నారు. దీంతో ఏమవుతుందంటే సోలార్ గ్రిడ్స్ వల్ల ఆబ్వియస్గా ఆ సోలార్ బేస్డ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, solar based water purifiers introduce చేయడం, ఇలా ప్రవేశపెట్టడం ద్వారా ఏమవుతుందంటే అవగాహన ఒకటి, తర్వాత పర్యావరణం యొక్క పర్యావరణాన్ని వీళ్ళు పరిరక్షించిన వాళ్ళు కూడా అవుతారు కదా end of the day. So అదొకటి పాయింట్. తర్వాత ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఇంతే కాకుండా ఇలాంటి ఇంత ఇంత చిన్న విలేజ్లు, ఇక్కడ మహా అయితే ఒక ఐదు వందల ఇళ్ళు ఉంటాయేమో, ఫైవ్ హండ్రెడ్ హౌసెస్ ఉంటాయేమో, వీళ్ళు వీళ్ళ అవసరాలకి ఈ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ ఉపయోగించుకోగా మిగిలిన దాన్ని వీళ్ళు డిస్కామ్స్కి అమ్మేస్తున్నారనమాట. దాని ద్వారా మళ్ళీ ఆదాయం వస్తుంది. చూడండి, వెరీ స్పెషల్ కదా, that's one. తర్వాత ఈ Tripura renewable energy energy development authority, TREDA అంటాం. ఈ ట్రెడా పర్యవేక్షణలో ఈ వీధి దీపాలు, సోలార్ వీధి దీపాలు, సోలార్ ప్లాంట్లు, సోలార్ బేస్డ్ వాటర్ ప్యూరిఫైయర్లు వాడుతున్నారు. అధిక విద్యుత్ కనుక వస్తే దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర గ్రిడ్లకి అమ్ముతున్నారనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, ప్రపంచంలోనే అత్యంత వేగమైన డ్రోన్, డ్రోన్ వేగమైన డ్రోన్. ఓహో, డ్రోన్స్ మనకి జనరల్గా మనం పెద్ద ఎక్కువ వేగంతో మూవ్ అవ్వవు జనరల్గా, కానీ ఇప్పుడు రీసెంట్గా వార్తల్లో ఉన్న ఈ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన డ్రోన్ని స్విట్జర్లాండ్కి చెందిన ట్రింక్స్ పెపెనో అనే కంపెనీ తయారు చేసింది అనమాట. ట్రింక్స్ పెపెనో ట్రింక్స్ పెపెనో ఈ కంపెనీ ఉత్పత్తి చేసింది, స్విట్జర్లాండ్కి చెందిన కంపెనీ. సో దీని వేగం వచ్చేటప్పటికి speed two hundred kilometre per hour, రెండు వందల కిలోమీటర్లు గంటకి, గంటకు రెండు వందల కిలోమీటర్లు అంటే చాలా స్పీడ్, చాలా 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 స్పీడ్. అంటే ఈ డ్రోన్ తోటి ఏంటి అంటే మనము ఏదన్నా క్యారీ చేయాలన్నా, ఏదన్నా ఒక చోటు నుంచి ఇంకో చోటికి రవాణా చేయాలి అన్నా, చిన్న చిన్న వస్తువులు, చిన్న చిన్న అర్జెంటుగా పంపించాల్సిన ఇన్ఫర్మే ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా అలాంటి వాటిని క్యారీ చేయడానికి చాలా ఫాస్ట్గా ఉపయోగపడే వ్యవస్థ అనమాట. ఏ కంట్రీ? స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్ ట్రింక్స్ పెపినో వేగం ఎంత? రెండు వందల కిలోమీటర్లు పర్ అవర్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. జాతీయ లిపిడ్ దినోత్సవం. లిపిడ్ దినోత్సవం మే టెన్త్న అబ్జర్వ్ చేస్తాం. ఏంటి లిపిడ్ దినోత్సవం అంటే మనకి డెస్లిపెడోమియా, డెస్లిపెడోమియా అంటాం. ఈ డెస్లిపెడోమియా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కొలెస్ట్రాల్, మనకి బాడీలో కొలెస్ట్రాల్ పెరగడం అంటే కొలెస్ట్రాల్ లేదా ఫ్యాట్ అంటాం కదా, రక్తంలో ఈ ఫ్యాట్ పర్సంటేజ్ పెరగడం అనే ప్రక్రియనే మనం ఏమంటారు అంటే డిస్లిపిడేమియా అంటారు. ఈ డిస్లిపిడేమియా డిస్లిపిడేమియా కనుక వచ్చింది అని అంటే ఏమవుతుంది అని అంటే జనరల్గా అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఫ్యాట్ పెరగడం వల్ల, కొలెస్ట్రాల్ పెరగడం వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చే స్కోప్ అయితే ఉంటుంది. అంటే ఇది లాంగ్ రన్లో ఏమవుతుందంటే లాంగ్ రన్లో వీళ్ళకి కార్డియాక్ ఇష్యూస్ వచ్చే స్కోప్ ఉంటుంది అనమాట. గుండెకు సంబంధమైన వ్యాధులు వచ్చి గుండె సంబంధమైన అంటే కొంచెం అది హై ఎండ్లోకి వెళ్ళి కనుక హార్ట్ అటాక్ లాగానో ఇంకొక ఇంకొక ఇబ్బందికి దారితీసే ఛాన్స్ ఉంటుంది. దాన్నే మనం ఆ పర్టికులర్ దాని గురించి అవగాహన కలగడానికే మనం నేషనల్ లిపిడ్ డేని జరుపుకుంటాం అనమాట. నేషనల్ లిపిడ్ డే మనకి ఇది మొదటి కేసు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ లిపిడ్ కేసుని అమెరికాలో అబ్జర్వ్ చేయడం జరిగింది, యుఎస్లో. తర్వాత రెండు వేల పదిహేను నుంచి దీని అవగాహన దినోత్సవం కింద మే టెన్త్ని మనం లిపిడ్ డే అవగాహన దినోత్సవంగా జరుపుకుంటున్నాం ప్రపంచవ్యాప్తంగా. రెండు వేల పద్దెనిమిది నుంచి దీనిలో క్యాంప్ అంటే క్యాంపైన్స్ పెట్టి అవగాహన కలిగిస్తున్నారు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి అంతర్జాతీయంగా వీటి అవగాహన కోసం ప్రభుత్వాలు కూడా కష్టపడుతున్నాయి అనమాట. నేషనల్ లిపిడ్ డే ఇది కామన్ డిసీజ్, అంటే అందరిలో దాదాపుగా ఉండే పరిస్థితి. ఎందుకంటే కూర్చొని వర్క్ చేసే వాళ్ళలో, లాంగ్ అవర్స్ కూర్చునే వాళ్ళలో ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. కానీ మినిమం ఎక్సర్సైజులు అలాంటివి లేనప్పుడు ఏమవుతుందంటే ఈ లిపిడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో లిపిడ్ టెస్టులు కూడా ఉంటాయి అనమాట. లిపిడ్ టెస్ట్ని బట్టి ఎంత కొలెస్ట్రాల్ ఉంది, తర్వాత బాడీ మాస్ ఇండెక్స్ ఎంత, ఇవన్నీ చెక్ చేస్తారు కదా, that's a point అనమాట. So national lipid day observed on May tenth అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇరాన్ విదేశాంగ మంత్రి భారతదేశ పర్యటన. విదేశాంగ మంత్రి, ఇరాన్ విదేశాంగ మంత్రి, ఇప్పుడు యుద్ధం జరుగుతుంటే ఇక్కడికి ఇండియాకి రావడం ఏంటి అని ఒక డౌట్ వస్తుంది. ఖచ్చితంగా అందరికీ వచ్చే డౌటే. పెద్ద యుద్ధం జరుగుతూ ఉంటే ఇంకా విదేశాంగాలు దౌత్య సంబంధాలు ఏంటి అనే ఒక డౌట్ వస్తుంది కదా. సో కానీ ఇక్కడ ఒక రీజన్ ఉంది. మన ఇరాన్ తోటి భారతదేశానికి ఉన్న దౌత్య సంబంధాలు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండాయి అనమాట. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే ప్లాటినం జూబ్లీ అనమాట. ప్లాటినం జూబ్లీ ఏవి బైలాటరల్ రిలేషన్స్ కోసం అనమాట. దౌత్య సంబంధాలకి డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈ విధంగా ఇండియాకి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల డెబ్బై సంవత్సరాలు పైన డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా ఏ ఏ దేశాలతో ఉన్నాయంటే చైనాతో కూడా డెబ్బై ఐదు దేశాల ఈ మనకి దౌత్య సంబంధాలు డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు తోటి డెబ్బై ఐదు సంవత్సరాలు అనమాట. రెండు వేల ఇరవై ఐదుకి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన వాటిలో ఫిలిప్పీన్స్ కూడా ఉంది. ఫిలిప్పీన్స్ ఫిలిప్పీన్స్ తర్వాత చిలీ కూడా, చిలీవి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈ మూడింటివి డెబ్బై ఐదు సంవత్సరాలు. దీంతో పాటు మనకి ఇరాన్ కూడా జాయిన్ అయింది. ఇరాన్, చైనా, ఫిలిప్పీన్స్, చిలీ ఈ నాలుగు దేశాలతోటి భారతదేశానికి రెండు వేల ఇరవై ఐదుకి డెబ్బై ఐదు సంవత్సరాల దౌత్య సంబంధాలు ఉండే. మరి ఇంకొక కంట్రీ కూడా ఉంది. ఇంకొక కంట్రీ డైమండ్ జూబ్లీలో ఉంది. డైమండ్ జూబ్లీ డైమండ్ జూబ్లీ అంటే అరవై సంవత్సరాలు. ఇవన్నీ ప్లాటినం జూబ్లీ అనమాట. ఇవన్నీ ప్లాటినం జూబ్లీ. డైమండ్ జూబ్లీ దేశం ఏది అంటే అదే సింగపూర్. సింగపూర్కి భారత్కి దౌత్య సంబంధాలకి అరవై సంవత్సరాలు నిండే, అదే డైమండ్ జూబ్లీ నిండింది అనమాట. టర్న్ అయింది ఇయర్ అనమాట, డైమండ్ జూబ్లీ ఇయర్ అనమాట. సో ఇక్కడ దీని సందర్భంగా అబ్బాస్ అరాగ్చి అబ్బాస్ అరాగ్చి విదేశాంగ మంత్రి అనమాట, ఇరాన్ విదేశాంగ మంత్రి. ఆయన భారతదేశానికి రావడం జరిగింది. సో మనకి పడమర అంతే కదా, వెస్ట్ సైడ్ ఉండే దేశాలు, ఆసియాలో పడమర ఉండే దేశాల్లో ఈ ఇరాన్ ఒక ప్రముఖమైన దేశం అనమాట. ఎప్పటి నుంచో అమెరికా ఆంక్షలకు గురై అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్న దేశాల్లో ఇది కూడా ఒకటి. సో మనం ఇక్కడ ఇరాన్లోనే కదా, ఇరాన్లో ఒక పోర్ట్ కన్స్ట్రక్ట్ చేసాం. అది భారతదేశ భారతదేశం నుంచి భారతదేశ అంతర్జాతీయ అంతర్జాతీయ ఓడరేవు. అది భారతదేశం నిర్మించిన అంతర్జాతీయ ఓడరేవు. బయట నిర్మించిన ఓడరేవు చబహర్ అనమాట. చబహర్ ఓడరేవు అంటాం. ఓడరేవు పేరు చబహర్. ఎక్కడ? ఇరాన్లో. ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? భారత్ భారత్ ఇంట్రడ్యూస్ చేసిన పోర్ట్ అనమాట. అది పోర్ట్ పేరు చబహర్ పోర్ట్, ఇరాన్లో ఇంట్రడ్యూస్ చేశారు. భారతదేశం యొక్క మొదటి అంతర్జాతీయ ఓడరేవు అది. మన దగ్గర ఉన్న ఓడరేవులు కాదు, మన దగ్గర పదమూడు బ్లా ఫ్లాగ్షిప్ అంటే లైక్ మన దగ్గర పదమూడు బ్లూ ఫ్లాగ్ సర్టిఫైడ్ ఓడరేవులు ఉన్నాయి మన దగ్గర. అవి కాదు, వాటి గురించి కాదు మనం మాట్లాడుతుంది. భారతదేశం బయట దేశాల్లో కన్స్ట్రక్ట్ చేసిన, ప్రవేశపెట్టిన ఓడరేవు మొదటిది చబహర్. రెండవది వచ్చినప్పటికి సిత్వే, సిత్వే అనమాట. రెండవది సిత్వే పోర్ట్, సిత్వే మయన్మార్ అనమాట, మయన్మార్. ఈ రెండు భారతదేశమే కన్స్ట్రక్ట్ చేసింది. సిత్వే పోర్ట్ రెండవది, మయన్మార్ మన ఇరాన్లో ఉన్న చబహర్ పోర్ట్ ఒకటి ఫస్ట్ది. భారతదేశం అంతర్జాతీయంగా ప్రవేశపెట్టిన పోర్టులో తయారు చేసిన ఓడరేవుల్లో మొదటిది చబహర్, రెండవది సిత్వే, సిత్వే పోర్ట్ మయన్మార్. ఇలాంటివి చైనా చాలా చేస్తుంది. చైనా శ్రీలంకలో ఇంట్రడ్యూస్ చేస్తుంది హంబన్ తోట అని, పాకిస్తాన్లో గ్వాదర్ పోర్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేసింది, మయన్మార్లో పియాంగ్యాంగ్ అనే ఒక పోర్ట్ ఇంట్రడ్యూస్ చేసింది. అలా చాలా పోర్టులను కన్స్ట్రక్ట్ చేసింది చైనా. బట్ ఇండియా అనమాట ఇవి. ఇండియా అంతర్జాతీయంగా ప్రవేశపెట్టిన పోర్టులు ఇవి. వచ్చేయండి, ఇక్కడ మనకి ఇరాన్ తోటి గుడ్ రిలేషన్ ఉంది. ఇరాన్కి భూ భూ సరిహద్దులు ఉన్నాయి. ఇవన్నీ రోజు తన్నుకునే నేషన్స్ అనమాట, రోజు ఫైట్ కొట్టుకునే నేషన్స్. దేశంలో ఎక్కడన్నా అరాచకంగా ఎప్పుడు రోజు సామాజిక స్పృహ లేకుండా <laughs> ఫైట్ జరిగే దేశాలన్నీ ఇక్కడే ఉంటాయి, ఈ ఇరాన్ చుట్టుపక్కలే ఉంటాయి అనమాట. భూ సరిహద్దులు అనమాట దీనికి. ఇరాన్కి ఉన్న భూ సరిహద్దులు అర్మేనియా, అజర్బైజాన్, ఈ రెండు రోజు ఫైట్ చేసుకుంటాయి. ఆల్రెడీ చాలా భూగా భూభాగాల కోసం ఫైట్ చేసుకుంటున్నాయి. మనం అర్మేనియా వైపు, ఇండియా అర్మేనియా వైపు ఉంది, అజర్బైజాన్ వైపు పాకిస్తాన్ హెల్ప్ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అజర్బైజాన్ అజర్బైజాన్ అండ్ అర్మేనియా. అర్మేనియాకి ఇండియా మనకి పినాకా, తర్వాత పోతే పినాకా పినాకా మల్టీ బ్యారల్ రైఫిల్స్ కూడా మనం ఇచ్చాం అర్మేనియాకి. సో ఇండియా చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట, క్షిపణులు అవి కూడా ఇస్తుంది. అజర్బైజాన్కి పాకిస్తాన్ హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఈ తుర్కమేనియా తుర్కమేనియా అండ్ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఇవన్నీ భూ సరిహద్దులు ఎవరికి? ఇరాన్కి. అలాగే సముద్ర సరిహద్దులు ఉన్నాయి కొన్ని. సముద్ర సరిహద్దులు కూడా డేంజర్ నేషన్సే. Oman, Kuwait, Bahrain, Saudi Arabia, Qatar ఇవి కూడా అంటే బాగా ఆయిల్ పరంగా, క్రూడ్ ఆయిల్ పరంగా, ముడి చమురు పరంగా బాగా సమృద్ధిగా ఉన్న దేశాలు, కానీ రోజు కొట్లాటలో ఉండే దేశాలు, కొంచెం మోస్ట్ డేంజరస్ నేషన్స్ అనమాట. దీని భూ సరిహద్దులు డేంజరే, సముద్ర సరిహద్దులు డేంజర్ నేషన్స్ అనమాట. ఎవరిది? ఇరాన్వి. ఓకే, ఎనీవేస్ స్పెషాలిటీ ఏంటి, ఎందుకు వచ్చారు విజిట్ కంటే డెబ్బై ఐదు సంవత్సరాల దౌత్య సంబంధాల కారణంగా. ఓకే, ఇంకా ఏ ఏ దేశాలు ఉన్నాయి? చైనా చైనా ఒకటి, ఫిలిప్పైన్స్ ఒకటి, దౌత్య సంబంధాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినవి.
China, Philippines, Chile. China, Philippines, Chile, తర్వాత పోతే ఇరాన్. ఈ నాలుగుటివి డెబ్బై ఐదు సంవత్సరాలు ప్లాటినం జూబ్లీ. డైమండ్ జూబ్లీ దేనిది? డైమండ్ జూబ్లీ నిండిన నేషన్ ఏది అంటే Singapore. That's a point. So భారతదేశం ప్రవేశపెట్టిన అంతర్జాతీయ మొదటి పోర్ట్ ఏది అంటే చబహర్ పోర్ట్, ఇరాన్. రెండవ అంతర్జాతీయ పోర్ట్ ఏది అని అంటే లైక్ మన Sittwe, Myanmar. Sittwe, Myanmar. That is one. ఇప్పుడు మీరు కింద కమెంట్ ఒకటి చేయండి, శ్రీలంకలో చైనా ప్రవేశపెట్టిన పోర్ట్ ఏంటి? నేను చెప్పాను, దాన్ని ఫాస్ట్గా చెప్పాను, మీరు అక్కడ టైప్ చేయండి. శ్రీలంకలో చైనా ఇంట్రడ్యూస్ చేసిన పోర్ట్ పేరేంటి? ఓకేనా? That is a point. So ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి సెషన్లో కలుద్దాం, మరిన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.